ముసలోడి దగ్గర పెద్ద మూట ఉంది, కింద నుంచి పై దాకా, పై నుంచి కింద దాకా దిగబోతాడంటే ఈ ముసలోడికి మూడో పెళ్ళం కింద తగులడ్డాను. అయినా నా మొగుడు మూట సరైనదైతే ఇలా ఎందుకు అనిపించుకుంటా? అంతా నా కర్మ కాకపోతే పొద్దుననగా ఆ వచ్చేదేదో మా కేసులాగా ఉన్నాడేమిటి? ఒరే కేశవా, ఒరే కేశవా!
అమ్మగారండి పిలిచారండి.
పిలవలేదురా నాయన, అరిచాను కానీ. ఒరే కేశవా, అది చెప్పేవరిదిరే?
ఎత్తు కామాక్షమ్మ గారండి.
ఇద్దరు కామాక్షమ్మ గారింటికి నీవెప్పుడు వెళ్ళావురా?
నేను వెళ్ళాలండి, గురువుగారు వెళ్ళారండి.
గురువు గారు వెళ్ళి అసలు విషయం మర్చిపోయాను కానీ ఒరే కేశవా, పొద్దుననగా పోయాలి కూర్చున్నారు, పొయ్యి కిందకి కట్టలేవిరా?
కట్టెలండి. మన రామయ్య గారి పెరట్లో పెద్ద పెద్ద కట్టెలు ఉన్నాయి, తీసుకొచ్చి పెట్టుకోవచ్చు కదండి.
అమ్మో, పెద్ద పెద్ద దొంగ నా చిన్న పొయ్యిలో పట్టదురా నాయన. చిన్న చిన్న ఒరే కేశవ, ఇట్రా. గురువు గారు లేని సమయం చూసుకుని సంభావన స్థానికి వస్తున్నాడు. వీడు బండు అన్నం తింటాడు, పొట్టకోస్తే అక్షరం ముక్కలేదు.
వస్తాడండి,
ఆడు చూడు, ఆడి వ్యవహారం చూడు, వాడి వ్యవహారం చూడు. ఇప్పుడు మన ఇద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాం తల్లి బిడ్డలు. వాడేంటి
చూస్తున్నాడండి.
నువ్వు ఇప్పుడే మెలకు వచ్చినట్టుంది. వాడు వాడి చేష్టలు, వాడు చూడు బండు అన్నం తింటాడు, పొట్టకోస్తే అక్షరం ముక్కలేదు బాబా. అసలు ఏమి లేదు. అన్నం తింటాం, కూర పెట్టించుకోవటం, అన్నం తింటాం, కూర పెట్టించుకోవటం. మాకు పెట్టేవాళ్ళ నానా ఇట్రా, నానా సాంబారు, నానా కూర, నాన్న తినేసేసి పడుకున్నాడు. దొంగ ముండా కొడుకులాగా. చూడు బాబా, అసలు నేను అంటే అన్నాను అంటాడు. ఇప్పుడు మెలకు వచ్చింది ఆడికి. ఇప్పుడు దాకా మెలకు రాలి, ఇప్పుడు మెలకు వచ్చింది. నడ్డి విరగొడతా ఏమైనా చేసావంటే. ఏమిట్రా వాడు, వాడి పద్ధతి ఏంటి? చంపేస్తా దొంగ ముండా కొడుకని. ఒరే కేశవా, అంత పెద్ద దొంగ నా పొయ్యిలో పట్టదు కానీ ఇంతకీ గురువు గారు కూరగాయలేవిరా?
అంతే చెప్పమంటారండి?
చెప్పమనే కదరా నాయన అడిగింది.
కొట్టరు కదండి.
అయ్యో, ఎందుకు కొడతానురా నాయన? ఏయ్! ఏంటి?
నేను కాదండి, ఇద్దరు కామాక్షి గారు అలా పిలిచారండి గురువు గారిని పిలిచారండి.
గురువు గారిని ఈ విధంగా పిలిచింది.
నేను అదిగో
వెళ్ళావు.
వెళ్ళాను కదండి, రెండు తలుపులండి టక్కన మూసేసిందండి.
రెండు తలుపులు మూసుకుపోవటం ఏమిట్రా?
గురువుగారు అడుగు పెట్టేసరికి మూసేసిందండి.
గురువు గారు లోనికి వెళ్తాం, తలుపులు మూసుకుపోయినాయి.
మూసిపోయినండి.
ఏం చేసుకుంటున్నారా నాయన ఇద్దరు?
వీళ్ళు ఏం చేస్తున్నారు నేను చేస్తున్నానండి.
దేని నుంచి చూస్తున్నావు?
రంధ్రం వెనకండి, కిటికీ రంధ్రమండి.
ఏ రంధ్రం? కిటికీ రంధ్రం కూడా చూస్తున్నావా?
చూస్తున్నానండి.
చూస్తున్నావు.
చూస్తుంటానండి కామాక్షమ్మ గారు పడుకున్నారు, గురువుగారు ఊపుతున్నారండి.
చూస్తుంటే అప్పుడు అచ్చిరా ఏమిట్రా కామాక్షమ్మ గారు పడుకోవడం ఏంటి, గురువు గారు ఊపడం ఏమిట్రా?
ఉయ్యాల వల్లండి,
ఉయ్యాల వల్ల. అరే బ్రాహ్మణ్యం మంట కలుపుతున్నాడు అనమాట.
ఉయ్యాల వల్ల ఊపుతున్నారండి.
నువ్వేం అడగలేదు అప్పుడు?
అడిగానండి, కామాక్షమ్మ గారు ఊపుతున్నావు, అమ్మగారు ఎప్పుడు ఊపట్లేదు ఏంటి అని అడిగానండి.
ఏమని అడిగా? మరి దానికి ఆయన ఏం సమాధానం చెప్పాడు?
నన్ను ఊపమన్నారండి.
చే అప్రాచ్యుడా, నువ్వు ఊపడం ఏమిట్రా? నువ్వు ఊపడం ఏమిటి?
ఆ తర్వాత ఏం చేశారనుకున్నారండి?
ఏం చేశాడు?
గురువుగారు ఉపదీసేశారండి.
ఛీ, అప్రాచ్యుడా, గురువు గారు విప్పదీసేయటం ఏమిట్రా? ఛీ,
కామాక్షమ్మ గారు తక్కువ తిన్నారండి, ఈవిడ కూడా ఇప్పదీసేసిందండి.
ఈవిడేం చేస్తుంది? అయ్యో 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 అయ్యో, ఒరే కేశవ, ఏం విప్ప తీసుకున్నారా?
ఇప్పదీసండి ఓ ఎగదిగా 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 చూసుకుంటున్నారండి.
విప్పదీసి ఒరే, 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 కేశవ, ఏం విప్పు తీసుకున్నారు? ఏం ఎగాదిగా చూసుకుంటున్నారా?
పంచాంగం కట్టండి.
పంచాంగం కట్ట.
మరి ఇంకేమనుకున్నారండి?
ఇది ఇది నిన్న ఆడు అట్లా, మొన్న వాడు ఇట్లా, వాడేమో గోలి అంటాడు, అంటాడు, ఈడేమో పంచాంగం కట్టంటాడు. రోజుకో మొగుడైపోయాడు ఆ పేలం చెప్తానికి. నువ్వు నవ్వుతావేంట్రా? నువ్వు నవ్వుతావేంటి? నీకు అసలు ఏమన్నా వచ్చా నీకు?
అడగండి అమ్మా.
నడ్డి విరగొడతా దున్నపోతాని. దేనికి పనికిరాడు, మీకే సరిపోతాడు, మాకు సరిపోడు. ఒరే కేశవ, విప్ప తీసుకోవడం కాదురా నాయన, పంచాంగం తీసి మంచి ముహూర్తానికి మంచి చెడు చూస్తున్నారని చెప్పాలి.
తీసి అదేనండి,
స్పష్టత ఉండాలిరా నాయన.
పంచిలో లింగ పూజ చేసి వస్తానన్నారండి.
పంచిలో లింగ పూజ ఏమిటి అప్రాచ్యుడా? బాబాయ్ గారు పంచిలో లింగ పూజ, అమ్మో పంచిలో లింగ, అయ్యో పరమేశ్వర, పంచిలో లింగ పూజ ఏమిటి అప్రాచ్యుడా?
ఏంటండి పంచుల లింగ పూజ కాదండి.
ఇది బాబాయ్ వరుస. పంచలో లింగ పూజ ఎక్కడన్నా ఉందే? అది పంచలో లింగ పూజ కాదురా నాయన, పంచలోహ లింగ పూజ.
ఏంటండి?
పంచలోహ లింగ పూజ, లింగ పూజ.
పంచలోహ లింగ పూజ.
హాని అక్షరం మర్చిపోయావురా నాయన, ఒక అక్షరం తీసేస్తే అర్థం వేరొస్తుందిరా పింజాని వెధవా.
అంతేనండి,
అంతేరా నాయన. ఇంకేంటి చేసి వస్తానన్నారు.
చేసి వస్తానన్నారండి.
దానికి మంచి ముహూర్తానికి పంచాంగం విప్పదీసుకుని చూస్తే పంచాంగం తీసి మంచి చెడు చూసుకుంటున్నారు.
కాదండి.
సరే కానీ ఒరే కేశవ, ఆ కామాక్షి, ఈ మీనాక్షి, ఆ వనజాక్షి కలహ కంటి కొట్టుపోద్ది, కలహ కంటి కొట్టుపోద్ది అంటుంటే నా కడుపు తరుక్కుపోతుంది రే నాయన. అయినా మీ బాబాయ్ ఉన్నాడు కదా, మనిషి మంచోడు, చాలా మంచోడు. ఉందని పెళ్లి చేసుకుంటే లోనకి వెళ్తాడు. ఆడదాన్ని బాబాయ్ గారు సిగ్గు విడిచేసి బయట కూర్చుంటే మళ్ళీ లోనకి వెళ్తాడు కదా. ఇక్కడ ఒక విశేషం జరిగింది.
ఏం జరిగిందండి?
గురువు గారు నిద్రపోతున్న సమయంలో దగ్గరికి రా, మళ్ళీ ఆ వెధ వింటాడు. వాడి ధ్యాస అంతా ఇక్కడే ఉంది, అప్రాచ్యుడిది. వాడి ధ్యాస అంతా ఇక్కడే ఉంది. వాడు ఇప్పటికే మెలకు వచ్చింది. వాడు ఎందుకంటే నవ్వుతున్నాడు వాడు. సరే, ఇక్కడ ఏమి ఆడవలేకపోయి అక్కడేమి ఏడుస్తావు లేరా పనికి మాలనాడ, పనికి మాలనాడ మామూలుగానే ఏంటి? గురువు గారు నిద్రపోతున్న సమయంలో ఆ మూట కాస్త విప్పదీశారు.
అమ్మగారండి, మీరు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందండి.
నువ్వెందుకు ఏడుస్తున్నావురా? మోటార్లో పెద్ద వస్తువులు ఉన్నాయని పెళ్లి చేసుకున్నాను. పెద్ద వస్తువులు ఉన్న మాట వాస్తవమే రా నాయన.
ఏమున్నాయండి?
3 గడ్డలు ఉన్నాయిరా.
మూడు పెద్దవేనండి.
3 పెద్దవే. ఏం గడ్డలు రా నాయన? విభూతి గడ్డలు రా నాయన.
విభూది గడ్డలండి.
విభూతి గడ్డలు. ఏం చెప్పండి రా నాయన కేశవ, అలా అయిపోయింది.
అమ్మగారండి, ఏమన్నంటే అన్నానంటారు కానండి, ఏడుపు అప్పుడు ఉండాలండి.
ఎప్పుడు ఎప్పుడు
ఆ బాబాయ్ గారు మాట అన్నప్పుడు ఉండాలండి.
ఏం చెప్పండి రా నాయన, మనిషి మంచోడు, పెద్దోడు, నా బాగా కోరుతున్నాడని చెప్పేసి పెళ్లి చేసుకోమన్నాడు రా నాయన. పెళ్లి చేసుకోమన్నాడు, చేసేసుకున్నాను. ఇలా జరుగుతుందని నాకేమి తెలుసురా నాయన.
అమ్మగారండి, ఈరోజు ఏమిటండి ఘుమ ఘుమ ఘుమములు ఆడిపోతున్నాయి.
అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈరోజు గురువు గారి పుట్టిన దినరా నాయన.
పుట్టినదినమండి. ఇవి ఎవరు పెట్టారండి?
మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
అవండి.
ఇది కూడా మా పుట్టింటి వాళ్ళు పెట్టిందే.
అయితే మా గురువుగారు ఏం పెట్టలేదండి.
ఏం పెడతాడురా నాయన? గురువు గారి దగ్గర పెట్టడానికి ఏముందిరా నాయన?
ఏమీ లేదంటారండి.
ముట్టుకుని పుష్కర కాలం అయింది, ఇంకేం పెడతాడు మీ గురువు గారు?
అమ్మగారండి, అయితే పిండి వంటలు ఏమేం చేశారండి?
నీకు ఏమేమి కావాలో చెప్పరా నాయన.
గారెలు చేశారండి.
గారెలు చేశాను బేషుగ్గా.
గారెలు 10
గారెలు 10. గారెలు 10 తింటాడట బాబాయ్.
పదండి పదండి.
వీడి దగ్గర వ్యవహారం ఉంది. ఆడు పనికి మాలినాడు, ఆడు ఊసి చామాక నా దగ్గర చీపురు కట్ట తిరిగేసి కొడతావాడు. అవన్నీ అరిసెలు కూడా 10.
అరిసెలు 10
అబ్బా 10 అట. అరిసెలు 10, అరిసెలు 10, గారెలు 10, అరిసెలు 10, గారెలు 10.
అమ్మగారండి.
ఏమిట్రా కాంచం? తల్లి లాంటి దాన్ని పట్టుకుని ఏమిట్రా?
ఏంటండి
తల్లి లాంటి దాన్ని పట్టుకుని ఏమిట్రా పట్టుకుంటున్నావు?
అంటే ఏంటండి?
మన పెరట్లో ఆవు దూడ ఉన్నాయి కదా, ఆ రెండు ఎలాగో నువ్వు నేను ఎలాగురా నాయన.
ఆవు దూడ ఉన్నాయండి. అంతేనండి. అమ్మగారండి, నన్ను ఎంత అన్యాయం చేశారు
అన్యాయం చేయటం ఏంటి బాబాయ్? అన్యాయం చేయటం ఏంటి? తల్లి లాంటి దాని అన్న, తల్లి లాంటి దాని అంటే ఇందులో అన్యాయం ఏంటి? ఏమండి చెప్పండి గురువు గారు.
అమ్మగారండి.
మీకు అట్లాగా ఉంది వ్యవహారం.
ఆ దూడ ఆకలి అయితే ఏం చేస్తుందండి?
ఆ దూడ ఆకలి అయితే ఏం చేస్తుంది చెప్పమండి బాబాయ్. ఏ తల్లైనా ఆకలి అయితే దూడైనా ఆవు అని ఎవరైనా ఆకలి పెద్దవాళ్ళు అని నట్టే వినపడతా
కనీసం ఎత్తుకోండి.
దున్నపోతులాగా ఉన్నావు, నేను నిన్ను ఎత్తుకోవాలట్రా?
అమ్మగారండి, మొన్న ఎర్రచీర ఉన్నారు.
అవును.
చాలా బాగుందండి.
అవును.
ఈరోజు ఈ చీర కట్టుకున్నారు.
ఈ చీర ఏంటి?
పులుగు చీరండి. చాలా బాగుందండి.
దొరికేశాడు, దొరికేశాడు.
చాలా బాగుందండి. అమ్మగారండి, మరి తెల్ల చీర ఎప్పుడు కట్టుకుంటారండి?
తెల్ల చీర ఎప్పుడు కట్టుకుంటావు అంటే అప్రాచ్యుడా, సుమంగిలి పట్టుకుని తెల్ల చీర కట్టుకుంటానంటే ఏమిట్రా? తెల్ల చీర ఎప్పుడు ఇగో సుమంగళీలు ఎప్పుడు కూడా తెల్ల చీర కట్టుకోర్రా నాయన.
కట్టుకోరండి.
రెండే రెండు సార్లు కట్టుకుంటారు. ఒకటి గర్భధానం నాడు. ఏ బాబా అంతేనా? తెలుసా గర్భధానం? ఆడి సంగతి ఎందుకు? ఆడు తలక మాసినోడు. ఆడికి ఇప్పుడు భోజనం పెట్టి తింటాడు, తిండి పడుకుంటాడు చెప్తే ఆడి దగ్గర ఏం లేదు, సరుకేం లేదు. రా, ఆ లోపల కాదు, ఇక్కడికి రా, రా, ఇక్కడికే ఉంటా, ఇక్కడే ఉంటా, అయ్యే వరకు ఉంటా. పనికి మళ్ళీ నడ్డి విరగదీస్తా. మళ్ళీ సంభావన వచ్చాడంటే దున్నపోతాని దున్నపోతాని.
ఆడంటాడండి, ఒలే కేశవా గోళీలు ఆడదాం రా, గోళీలు ఆడదాం అంటాడు.
ఏమంటాడు? మళ్ళీ దీంట్లోకి వచ్చాడు వీడు కూడా వచ్చాడు. మళ్ళీ వ్యవహారం ఉంది. గోళీలాట గోళీలాట నాకు తెలియదు కదరా నాయన.
వాడిని అడగండి.
ఆడు నేను అడగను, ఆడితో నేను మాట్లాడను. ఆడితో నువ్వు కూడా మాట్లాడుతావు, ఇద్దరిని చీపురు కాడ తిరిగేసి కొడతాను.
నేను మాట్లాడండి, నేను వెళ్ళనండి.
ఇప్పుడు ఏమిటి అడిగావు? ఏ ఆడదైనా రెండే రెండు సార్లు చీర తెల్ల చీర కడుతుంది. ఒకటి గర్భాధానం నాడు, ఒకటి మొగుడు చచ్చిపోయినప్పుడు. అప్రాచ్యుడా, ఒరే కేశవా, ఇంట్లో పనులన్నీ చేసుకోలేకపోతున్నారని దాసిని కొనుక్కురమ్మన్నా. దాసిని ఏమైనా ప్రవేశపెట్టేస్తుందా? లోనికి వెళ్ళి చేయించుకోవటమేనా?
దాసి ఉందండి,
ఒరే కేశవ, ఉందా ఆ వ్యవహారం కూడా? ఉందా? ఉందా లేకపోతే లేదా చెప్పరా నాయన?
గురువుగారు తీసుకొస్తున్నాడండి.
గురువుగారు తీసుకొస్తున్నారు కాబట్టి దాసి చేత ఏమేం పనులు చెప్పాలో నేను చక్కగా చెప్పి చేయించుకుంటాను. కానీ ఒరే కేశవ, ఆ చీపిరి కట్ట తీసుకుని నువ్వు లోనికి రా.
చేయించుకోండి.
అర్థమైందా? అర్థమైంది. నా మొహం ఎంత చూస్తావేమిటి?
అర్థమైందండి, అర్థమైందండి.
నా మొహం ఎంత చీపిరి కట్ట తీసుకుని రా నాయన.